కట్. లేపండి. ఏం లేదు సార్, వాడు మిమ్మల్ని పొడవబోయాడు. ఈలోపు జనం నుంచి ఒక అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చింది. ఆ అమ్మాయిని పొడి చేశాడు. ఆ అమ్మాయి చనిపోయింది.
ఏంటి ఏదో షూటింగ్లో ఉంది.
అర్థమైందా? అమ్మాయి రెడీ అయిందా?
ఈ క్యారెక్టర్ కోసం మనం సెలెక్ట్ చేసిన అమ్మాయి రాలేదు సార్.
ఛే, నీ ప్లానింగ్ ఏం బాలేదు. ఇలా అయితే డైరెక్ట్ ఎప్పుడు అవుతావు?
Sorry sir.
Sorry అంటే కుదరదు, త్వరగా వెళ్ళి తీసుకురా.
కెమెరా తీసురామ్మా, త్వరగా తీసురా.
ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, చేస్తావమ్మా?
అమ్మో, నా వల్ల కాదు.
ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, చేస్తావా?
ఎల్లమ్మా ఎల్లు, ఏం కాదు.
వెళ్ళమ్మా వెళ్ళు, ఏం కాదు.
Sir, she's okay.
ఈవిడ మీరు వెళ్ళండి అమ్మా. ఈ అమ్మాయికి తక్కువ, ఆంటీకి ఎక్కువ. వెళ్ళి మంచి అమ్మాయిని తీసుకురా.
ప్రొడక్షన్ మేనేజర్ని పిలవయ్యా. గర్ల్స్, ఒక క్యారెక్టర్ ఉంది, చేస్తారా?
అమ్మో, నా వల్ల కాదు. నా వల్ల కాదు.
నువ్వు చేస్తావా?
నేను చేయను. అమ్మో భయం.
డబ్బులు ఇస్తాం. నువ్వు చేస్తావా?
అమ్మో నేను చేయను.
మేడం, ఓ చిన్న వేషం ఉంది, చేస్తారా ప్లీజ్ మేడం?
అమ్మో, వేషాలు గిషాలు నాకు రావండి.
వేషం అంటే పెద్ద వేషమేం కాదు, చిన్నదే. జస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోకి అడ్డంగా నిలబడితే చాలు, పొడుస్తాడంతే.
నన్ను పొడుస్తారా? అయ్ బాబోయ్,
పొడవటం అంటే నిజంగా పొడవడు, ఉత్తుత్తునే. చుట్టూ మేమంతా లేము. ప్లీజ్, నువ్వు చేయకపోతే నా జాబ్ పోతుంది. నువ్వు ఊరికనే చేయొద్దు, డబ్బులు ఇప్పిస్తా.
డబ్బులు ఇస్తారా?
2000.
2000,
పోనీ 3000 తీసుకో.
3000.
సరే, ఇంకేం మాట్లాడుకు, 5000 తీసుకో. వచ్చి సార్, అమ్మాయి ఓకే కదా?
ఏమయ్యా పర్లేదు, బాగానే ఉంది.
ఇదే డ్రెస్ ఉంచమంటారా?
డ్రెస్ కూడా ఓకే, మేకప్ చేయించండి.
ఓకే సార్, పద.
ఏం కాదా అక్క?
నువ్వేం భయపడకు, మేమున్నాం కదా.
ఈ అమ్మాయి బాగుంది కదా,
అలా కాదక్క, ఈ లైట్లు ఇవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
హీరోయిన్గా పనికొచ్చేలా ఉంది. చూద్దాం.
Cool down, don't worry.
Sir Camera రెడీనా?
Okay.
బాబు నీకు చెప్పింది
నీ పేరేంటి?
మంగ.
గుర్తుందిగా, ఆ అమ్మాయి రాగానే పొడి చేయాలి, అర్థమైందా?
సార్, అమ్మాయి రెడీ సార్.
గుడ్. యాక్షన్ చెప్పావా?
చెప్పాను సార్.
నువ్వు ఇటు వచ్చి నిల్చోమ్మా.
వెళ్ళక నిలబడు.
సార్ మీరు రెడీ కదా? యాక్షన్. కట్. వెరీ గుడ్, చాలా బాగా చేసావమ్మా. Good.
Very good, very good, చాలా బాగా చేసావు. Thank you very much.
సరే అక్క.
నీకు ఇదివరకే యాక్టింగ్ తెలుసా?
లేదక్క.
టైంకి వచ్చి నాకు హెల్ప్ చేసావు. ఈ డబ్బుంచు.
Thanks
ఇప్పుడు హ్యాపీయేనా?
అక్క. ఈ బట్టలు.
కాస్ట్యూమ్, ఒక డ్రెస్ తీసుకురా. ఈమెకివ్వు.
Thanks.
ఇది నా విజిటింగ్ కార్డ్, దీంట్లోనే అడ్రస్ ఉంది. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను కలు, ఓకేనా? బాయ్, ఆల్ the best.
అలాగే అక్క.
Okay.